జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, ఇక సందేహం అనేదే లేదు. ఒకరి వల్ల ఊహించని అదృష్టము అనేది నీ జీవితంలో జరగబోతుంది. ఇది లక్ష శాతము కూడా కరెక్ట్ అమ్మా అని మన వారాహి అమ్మవారైతే చెబుతున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్తున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. బిడ్డా, ఈరోజు నీతో మాట్లాడాలని వచ్చాను తల్లి. నీ సమస్యలు తీరడం లేదు అని అసలు కలత చెందవద్దు. నీ సమస్యలు ఎవరి వల్ల తీరుతాయో తెలుసుకో. అన్ని సమస్యలకు ముగింపు అనేది ఉంటుంది. అన్ని సమస్యలకు పరిష్కారం అనేది కూడా ఉంటుంది. అది ఎవరి వల్ల తీరుతుందో నువ్వు కొద్దిగా గమనించావు అంటే అది నీకే అర్థమవుతుంది. అమ్మా, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇది ఎవరి వల్ల తీరుతుంది అని అయోమయ పరిస్థితుల్లో ఉన్నావు కదా. ఒక తాళం కప్పను తయారు చేసిన వాడు తాళం చెవిని కూడా తయారు చేస్తాడు. అలాగే సమస్యను ఇచ్చిన దేవుడు పరిష్కారం లేకుండా ఎలా చేస్తాడు చెప్పు తల్లి. పరిష్కారాన్ని నువ్వు ఓపికతో వెతకాలి. నీకైన పరిష్కారాన్ని నువ్వే వెతుక్కోవాలి. ఈ తాళం చెవిని పోగొట్టుకున్నావు అంటే దీన్ని వెతుక్కోవాల్సిన బాధ్యత కూడా నీదే కదా. నీకైన సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు పరిష్కారం కూడా నువ్వే వెతుక్కోవాలి తల్లి. కానీ నీ సమస్యకు పరిష్కారం వెతకటానికి ఒక వ్యక్తిని పంపిస్తున్నాను. వాళ్ళు మీ ఇంట్లో అయినా చుట్టుపక్కల ప్రదేశాల్లో అయినా ఎక్కడైనా ఉండొచ్చు. కొద్దిగా ఓపికతో ఉండు. నీ తాళం చెవి ఎలా నీ దగ్గరికి దగ్గరలోనే ఉందో అలాగే పరిష్కారం చూపే వ్యక్తి కూడా నీకు దగ్గరలోనే ఉన్నాడమ్మా. నీ కళ్ళల్లో మాత్రమే నీ కళ్ళతో మాత్రమే వెతకకుండా మనసుని ప్రశాంతత చేసుకొని వెతుకు తల్లి. అలా వెతికితే తప్ప నీకు దారి దొరుకుతుంది.
ఒక విషయం తెలుసుకో బిడ్డా, నీకు సమస్య ఏర్పడినప్పుడు ఆ సమస్యకు తగిన పరిష్కారం కూడా ఏర్పడుతుంది. ఏ సమస్య అయినా సరే పరిష్కారంతో తేలుతుందమ్మా. కొంచెం ఆలస్యమైనా సరే పరిష్కారం తప్పక దొరుకుతుంది. కాబట్టి మనసును ప్రశాంతంగా ఉంచుకో. భగవంతుడు వాళ్ళకు తగిన సమస్యను ఇస్తే దానితో పాటు పరిష్కారం కూడా ఇస్తాడు. తప్పక నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది తల్లి. ఎవరైతే తట్టుకోగలరో వాళ్ళకే దేవుడు సమస్యలు ఇస్తాడు. ఇది నీకు వచ్చింది అంటే దాన్ని నువ్వు తట్టుకోగలవు అనే తల్లి. నీలో శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కాబట్టి నేను నిన్ను ఎంచుకున్నాను. ఇప్పటి వరకు నీ జీవితంలో ఉన్న సమస్యలు చూసి ఉంటావు కదా. వాళ్ళల్లో నిన్ను అవమానించారు, హేళన చేసిన వారు, తక్కువ చేసి చూసిన వారు, ఇలా ఎంతోమంది. ఒక్కసారి ఆలోచించు. వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళందరినీ దాటి వచ్చావు. మొదట్లో బాధపడ్డావు కూడా, చివరకు దాటి వచ్చావు తల్లి. నీ గెలుపును నువ్వే దక్కించుకున్నావు. నిన్ను దెబ్బ కొట్టాలి అనేవారిని ఎదుర్కొన్నావు. ఇప్పుడు కూడా నీకున్న సమస్యను పరిష్కరించుకోగలవు తల్లి. దానికి తగిన సామర్థ్యం నీలో ఉంది. ఎన్నో దాటి వచ్చిన నువ్వు ఇది కూడా దాటగలవు. కాబట్టి సమస్య వచ్చినప్పుడు నాతో చెప్పుకో. దాన్ని నేను ఎదుర్కోగలను అని ధైర్యంగా ఉండు. తప్పక నీ సమస్య తీరుతుందమ్మా. అదే నువ్వు మాత్రమే చేయగలవు. నువ్వు మాత్రమే ఈ యొక్క సమస్యను పరిష్కరించుకోగలవు. నువ్వు తడబడినా పడిపోయినా సరే నీ చేయిని పట్టుకొని నిలబెట్టడానికి నేను ఉన్నాను తల్లి. నీకు కష్టం వచ్చింది అంటే ఎవరూ అవసరం లేదు. ఎందుకు అంటే మీ అమ్మని నేను తోడుగా ఉంటానమ్మా. ఎవరి ముందు చేయి దాచవద్దు. నీకు సమస్య వచ్చినప్పుడు నీ సమస్యను తప్పకుండా నువ్వు పరిష్కరించుకోగలవు. ఒక్కసారి ఆలోచించు. నీ సమస్య తీర్చుకునే మార్గం నేను చూపిస్తాను కదా. మీ అమ్మ ఉండగా నువ్వు దేనికి భయపడవద్దు. నీకంతా మంచి ఫలితమే వస్తుంది. సంతోషంగా ఉంటావు. నా యొక్క ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది తల్లి. నీకోసం నేను ఒక వ్యక్తిని పంపించాను కదా. ఆ వ్యక్తిని నిన్ను ఎల్లవెల్లలా కనిపెట్టుకుంటూ కాపాడుతాడు తల్లి. ఎప్పుడూ కూడా నువ్వు కొంతమందికి దూరంగా ఉండు. అన్ని పనులు అందరికీ నచ్చాలి అని లేదు కదా. వేరే వారి కోసం అసలు ఆలోచించవద్దు. నువ్వు చేయవలసింది నువ్వు చెయ్యి. నీకేమీ తెలియనప్పుడు నా పాదాల వద్ద ఆ సమస్యను ఉంచు. దానికి నీకు సమాధానం తప్పక ఇస్తాను. నా యొక్క అనుమతితో ఏ పని చేయాలనుకున్నావో అది చేసే తల్లి. నీకు అడ్డు ఎవరూ చెప్పరు. నువ్వు తలపెట్టిన ప్రతి పని విజయవంతం అవుతుంది. నీకు ఓటమి అనేది ఉండు ఉండదు. ఇతరులు చెప్పే మాటలు అసలు పట్టించుకోకు. ఎవరు ఏమి అనుకుంటున్నారో అని నువ్వు చేయాలి అనుకున్నది చేయక మానకు. ఏ పని తలపెట్టావో ఆ పని పూర్తి చేయి. మొదలు పెట్టా పెట్టిన పని ఆటంకంలో ఉండదమ్మా. నీకు జయం తథ్యం తల్లి. ఇక ఏ పని అయినా ఈరోజే మొదలుపెట్టు. నేను నీకు అండగా ఉంటాను. చేసే పని శ్రద్ధగా చేయి. నమ్మకం ఉంచు. నమ్మకం లేని మనిషి ఎప్పటికీ ఎదగలేరు. నీ జీవితం బంగారు బాట అవుతుంది. కొన్ని సంగతులను బాధని సంతోషాన్ని ఇస్తాయి. బాధకు కృంగిపోకు, ఆనందానికి పొంగిపోకు. నన్ను నమ్ముకున్న నా బిడ్డలకు ఎటువంటి కష్టం ఉండదమ్మా.
కాబట్టి మీ కష్టాలు కర్పూరంలాగా కలిసిపోతాయి, బాధలు అన్నీ అడుగంటుకుపోతాయి. ఎలాంటి దిగులు పెట్టుకోకు. నీ కష్టాలు తీరిపోయి తీరిపోయిన రోజు నాకు ధన్యవాదాలు కూడా చెబుతావు. అన్ని కోరికలు తీరుతాయి, ఆనందంగా ఉండు అని వారాహి అమ్మవారైతే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందామండి. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు. జై జై వారాహి మాత.